ఎవరో వస్తారు మనల్ని ఎంకరేజ్ చేసి ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇరగదీస్తున్నావు, బాగా మాట్లాడతావు, వెనక నుంచి ఎవరో పుష్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకే, పుష్ your self. మిమ్మల్ని మీరే పుష్ చేసుకోవాలండి. Nobody is going to do it for you. Push yourself because no one else is going to do it for you. అది మీకోసం ఎవ్వరు చేయట్లేదు, ఎవరు చెయ్యరు కూడా. Believe it, facts are hard to digest, digest చేసుకోవడానికి కష్టమే, బట్ స్టిల్ మనకి మనమేనండి. Okay, you have to push yourself. English మాట్లాడేకైనా, జీవితంలో ఎదగడానికైనా, ఫర్ that matter ఏ విషయంలోనైనా సరే you have to push yourself. మీకు మీరు మాత్రమే. Okay, with this motivational words, with this qualitative thoughts, let's dive into our session. మన సెషన్ స్టార్ట్ చేసే ముందు తెలిసిందే, ఒక టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. చిన్నప్పుడు అనుకునేవాళ్ళం తెలుసా, ఎర్రలారీ తెల్లలారీ ఇలా అను అనేవాళ్ళం. ఓకే, నల్లలారీ తెల్లలారీ అను ఇట్లా అంటుంటాం కదా. సో అలాంటిదే ఇప్పుడు ఇంగ్లీష్లో ఒకటి ట్రై చేద్దామా? అదే చెప్తున్నానండి, నేర్చుకునేటప్పుడు మనము చిన్న పిల్లల్లాగా అయిపోవాలంట. చిన్న పిల్లల మైండ్స్ ఎట్లా ఉంటాయంటే బ్లాంక్ పేపర్స్. నాకు ఇదొచ్చు, నాకు అదొచ్చు, ఇట్లాంటిది ఏమి ఉండదు. What ever we give అవి తీసుకొని బ్లాంక్ పేపర్ లాగా వాటిని డైజెస్ట్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తారనమాట స్వచ్ఛంగా. అలాగే నేర్చుకునేటప్పుడు పసిపిల్లల్లా అయిపోవాలి, అప్పుడు ఖచ్చితంగా గ్రోత్ చూస్తాం. ఓకే, సో ఎనీహాఫ్ ఇప్పుడైతే మనం టంగ్ ట్విస్టర్లోకి వచ్చేద్దాం. ఏంటి tongue twister? Red lorry yellow lorry, red lorry yellow lorry, red lorry yellow lorry. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మీరు దీన్ని ఒక 3 టైమ్స్ 5 టైమ్స్ చెప్పండి, పోనీ 5 టైమ్స్ చెప్పండి. Pause the video, try it. Okay, red lorry yellow lorry, దీన్ని 5 టైమ్స్ ట్రై చేయండి, సరదాగా ఉంటుంది. ఓకే, నా సెల్ ఫోన్ రిలేటెడే మళ్ళీ ఇంకా కొన్ని సెంటెన్సెస్ నేర్చుకుంటాం. సెంటెన్సెస్ నేర్చుకునే ముందు మనకి మినిమం కొన్ని వర్డ్స్ కావాలి కదా. ఈరోజు కూడా కొన్ని వర్బ్స్తో మన క్లాస్ని స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ కొన్ని వర్బ్స్ రాసి పెట్టించాను. ఫస్ట్ మీరు వీడియో పాజ్ చేసుకోండి. ఈ వర్బ్స్ అన్నీ మీకు బాగా వచ్చు, తెలుసు అని అనుకుంటేనే ముందుకెళ్ళండి. ఒకవేళ వీటిల్లో ఏది ఒక్కటి రాకపోయినా సరే ఆగి దాన్ని ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న తర్వాతే నెక్స్ట్ క్లిప్ చూడాలి. ఓకేనా? ఎస్, ఇప్పుడు చూద్దాం ఒకసారి చూడండి. క్యారీ, క్యారీ అంటే మోయడం. ఇక్కడ నుంచి అక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి మోయడాన్ని క్యారీ. క్యారీ ఎల్లప్పుడూ చేస్తే V1, గతంలో చేస్తే V2, V3, చేస్తూ ఉన్నానంటే V4. ఇవి మనకు తెలిసిందే. క్యారీ మోయటం, క్యారీడ్ మోసెను, క్యారీడ్ మోసెను, క్యారీయింగ్ మోస్తూ ఉన్నాను. నెక్స్ట్ మేక్ ఏ కాల్. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటేనండి, మనం క్యాజువల్గా అంటూ ఉంటాం, నేను నీకు కాల్ చేశానంటే I called you. No, actually call అంటే పిలవడం అనే మీనింగ్ కూడా వస్తుంది. కాబట్టి కాల్ కంటే కూడా ఎగ్జాక్ట్ సూటబుల్ ఫ్రేజ్ ఏంటి అని అంటే ఫోన్ చేయడానికి మేక్ ఏ కాల్. ఇది చాలా తక్కువ మంది వాడుతూ ఉంటారు. ఓకే, గమనించండి, మేక్ ఏ కాల్ అంటే ఫోన్ చేయటం. మేక్ ఏమవ్వాలి? Made a call, made a call, making a call. Communicate అంటే సంభాషించుట. కమ్యూనికేట్ సంభాషించుట, కమ్యూనికేటెడ్ సంభాషించెను, కమ్యూనికేటెడ్ కమ్యూనికేటింగ్. సెండ్ పంపించడం, సెంట్ పంపించెను, సెంట్ పంపించెను, సెండింగ్ పంపిస్తూ ఉన్నాను. బ్రౌజ్, ఇంటర్నెట్లో ఇన్ఫర్మేషన్ని శోధించడాన్ని ఏమంటాము? బ్రౌజ్ అంటాం. Browse, browsed, browsed, browsing. Capture అంటే నిక్షిప్తం చేసుకోవడం, బంధించడం అనే మీనింగ్స్ వస్తాయన్నమాట. Capture, captured, captured, capturing. Record, record అంటే రికార్డ్ చేసుకోవడం, ఇంతకు మించి నేనేం చెప్పలేను దీనికి. Record, recorded, recorded, recording. Receive పొందుట, అందుకోవడం. Received, received, receiving. Watch చూచుట, వాచ్డ్, వాచ్డ్, వాచింగ్. యూజ్ వినియోగించడం, ఉపయోగించడం అనే మీనింగ్స్ వస్తాయి. Use, used, used, using. వచ్చాయి కదా వర్బ్స్. ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. మినిమం ఒక 5 టైమ్స్ ఈ వర్బ్స్ అన్ని నోట్తో అనండి. నిజంగా మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న సీరియస్నెస్ ఉన్న వాళ్ళైతే ఈ క్లిప్ ఇక్కడతో ఆగిపోవాలి. ఇప్పుడు మీ వీడియో ఇక్కడ పాజ్ వచ్చి ముందు ఇవన్నీ ఒక 5 టైమ్స్ నోటితో అని then next దానికి వెళ్ళండి. నిజంగా అంత కసి ఉంటే బ్లడ్ పెట్టాలి, ఎప్పుడు చెప్తున్నాను కదా. సో అలా కసిగా నేర్చుకుంటే ఎందుకు రాదో చూద్దాం. నా ఇప్పుడు మనం కొన్ని వర్బ్స్ నేర్చుకున్నాం. ఈ వర్బ్స్తో పాటుగా కొన్ని వొకాబ్ కూడా మనకు తెలియాలండి. కొన్ని కొత్త ఫ్రేజెస్, కొన్ని కొత్త వర్డ్స్ నేర్చుకుంటాం. చూడండి, ఫస్ట్ చూడండి, కాంపాక్ట్. అబ్బా, ఈ మొబైల్ భలే కాంపాక్ట్గా ఉంది. కాంపాక్ట్ అంటే చాలా చక్కగా, ఓకే, సరిగ్గా, బుజ్జిగా ఉంది అని చెప్పినప్పుడు ఏమంటాము? Compact. Next, delicate or fragile. Delicate, fragile ఇవి ఏ సందర్భాల్లో యూజ్ చేస్తామంటే చాలా సున్నితంగా ఉంది అంటే పగిలిపోయేలాగుంది అని అన్నప్పుడు ఏం చెప్తాము అని అంటే delicate, fragile. Come with, come with అనే ఫ్రేజ్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే సో ఈ మొబైల్ కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్తో పాటు వస్తుంది అనాలి. అప్పుడు ఏమంటాం? This mobile comes with some extra features. Okay, my laptop came with an installed version something. ఏదన్నా కేమ్ విత్, కమ్ విత్ అనేది ఎప్పుడు చెప్తాం? ఏదో ఫీచర్స్తో పాటు రావడాన్ని ఏమంటామంటే కమ్ విత్ అంటాం. నెక్స్ట్ హవెవర్. హవెవర్ అంటే అయితేనేం, అయినా అనే మీనింగ్లో హవెవర్ అనేది యూజ్ చేస్తాం. ఇప్పటివరకు ఇవన్నీ నేర్చుకున్నామా? వర్బ్స్ నేర్చుకున్నామా? ఈ వర్బ్స్ ఉపయోగించి, ఇవన్నీ ఉపయోగించి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సెల్ ఫోన్ గురించి ఇంకొన్ని సెంటెన్సెస్ నేర్చుకుంటాం, చిన్న కథల్లాగా అల్లుతాం. Let's see. So ఇప్పుడు సెల్ ఫోన్ రిలేటెడ్ కొన్ని సెంటెన్సెస్ నేర్చుకుందాం. మనందరి ఫేవరెట్ సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ గురించి చెప్పాలి. ఇప్పుడు చూడండి, సెల్ ఫోన్ చాలా కాంపాక్ట్గా, చిన్నగా, బుజ్జిగా క్యారీ చేసేలాగా ఉంటుంది. అది ఈజీగా మన పాకెట్లో క్యారీ చేసేయచ్చు అని చెప్పాలి. క్యారీ అంటే తీసుకెళ్ళిపోవచ్చు అని. ఇప్పుడు ఎలా చెప్తాం? A cell phone is a compact device that you can carry in your pocket. A cell phone is a compact device that you can carry in your pocket. Okay?
ఇలా చెప్తాం. నా రిపీట్ ఆఫ్టర్ మీ, నా తర్వాత చెప్పండి. నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. మరి సెల్ ఫోన్ ఉపయోగాలు ఏంటి, ఏం చేయొచ్చు ఇప్పుడు ఆ సెల్ ఫోన్తో? We can make calls, calls చేసుకోవచ్చు. చూడండి, మేక్ కాల్స్, ఫోన్స్ చేయడం అనమాట. We can make calls, send messages and receive messages, communicate easily with others. ఎదుటి వాళ్ళతో ఈజీగా సంభాషణ చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉండేది ఎవరు? మొబైల్. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను చూడండి. We can make calls, send messages, receive messages and communicate easily with others. ఇప్పుడు రెండు కలిపి చెప్దాం చూడండి. ఇందాకటి సెంటెన్స్, ఈ సెంటెన్స్. రిపీట్ ఆఫ్టర్ మీ, రెండు కలిపి ఇప్పుడు మొబైల్ గురించి మనం మాట్లాడేసేయాలి. See, a cell phone is a compact device that you can carry in your pocket. We can make calls, send messages, receive messages and communicate with other easily. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం చూడండి. మరి చాలా ఫోన్స్ హై క్వాలిటీ కెమెరాతో వస్తాయండి, అంటే ఆ ఫీచర్తో వస్తాయి అన్నప్పుడు ఏమనాలి? Come with. చాలా ఫోన్స్ హై క్వాలిటీ కెమెరాతో వస్తాయి, సో that దాంట్లోంచి మనం ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవచ్చు, వీడియోస్ రికార్డ్ చేయొచ్చు అని చెప్పాలి. అప్పుడు ఏమంటాం? Many phones come with a high quality camera to capture photos and record videos. Okay, many phones come with a high quality camera to capture photos and record videos. Okay, so ఇప్పుడు చూడండి, మొత్తం కలిపి ఒకసారి ట్రై చేద్దాం చూడండి. A cell phone is a compact device that you can carry in your pocket. We can make calls, send messages, receive messages and communicate easily with others. Many phones come with high quality camera. We can capture pictures and record videos. మరి మొబైల్తో ఇంకేం చేస్తామండి? మొబైల్ యొక్క ఇంకో ఫీచర్స్ ఏంటి, ఇంకా ఏమిటి ఉపయోగాలు అని అంటే చూడండి, ఇంటర్నెట్ వాడతామా? అప్పుడు ఏం చెప్పాలి? We browse the internet and watch videos. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలాగే ఇప్పుడు ఈ వీడియో వాచ్ చేస్తున్నారా? సెల్ ఫోన్ అంతే. సి, ఇప్పుడు ఎలా చెప్తాం? We browse the internet, we browse the internet and watch videos. We browse the internet and watch videos. Next, ఇప్పుడు ఇంకా ఏంటి ఉపయోగాలు అని అంటే, మనము ఫోన్లో చాలా యాప్స్ వాడతామండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ యూస్ చేస్తూ ఉంటాం. ఆ యాప్స్తో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అప్పుడు ఏం చెప్పాలి? We use different apps and learn new things. కొత్త కొత్త యాప్స్ నుంచి కొత్త కొత్త థింగ్స్ నేర్చుకుంటాం. We use different apps and learn new things.
We use different apps and learn new things. ఇప్పుడు మొత్తం యూసేజ్ ఒకసారి చూద్దాము. మీరు జస్ట్ అలా వింటూ ఉండకుండా మీరు కూడా నాతో పాటు చెప్పండి. Repeat after me. కుదిరితే నాకంటే ముందే చెప్పండి, but don't look at the board. Okay, now we'll see. A cell phone is a compact device that you can carry in your pocket. We can make calls, send messages, receive messages and communicate easily with others. Many cameras or many phones come with high quality cameras to capture pictures and record videos. We browse the internet and watch videos. We use different apps and learn new things. So చూశారు కదా, ఇది ఇప్పటి వరకు. ఇంకా లాస్ట్ ఒకే ఒక్కటి చూద్దాం చూడండి. ఇంత ఉన్నాయి కదా, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఇంత డ్యూరబుల్ మొబైల్, ఇంత బాగుంది. బట్ ఇంకా దాంట్లో బట్ అంటే హవెవర్, హవెవర్ ఇన్ని ప్రయోజనాలు ఉన్నా అయినా, అయినా అన్నప్పుడు however they are, they are అంటే మొబైల్స్ అని అర్థం. అదేంటండి they are అంటే మనుషులకు పెట్టాలి కదా? నో, మనుషులకు ఒకటే కాదండి, వస్తువులకు కూడా చెప్పచ్చు. They are, they are అంటే అవి. ఓకే, సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నా ఇంకా మొబైల్స్ ఎలా ఉంటాయంట? చాలా డెలికేట్గా ఉంటాయి. సో వాటిల్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఏం చెప్పచ్చు? However they are delicate, so we should handle them with care. We should handle them with care. However, they are delicate, so we should handle them with care. So అంటే కాబట్టి అనే మీనింగ్ అనమాట. ఇక్కడ చూడండి, హవెవర్ అంటే అయినా, అయినప్పటికీ, సో అంటే కాబట్టి. ఇవన్నీ మీకు తెలుస్తున్నాయా? అంటే సబ్జెక్ట్ మధ్యలోనే ఇవి నేర్చేసుకుందాం, సెపరేట్గా ఇవి నేర్చుకునే పోవద్దండి. ఇలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ మధ్యలో ఇవి వచ్చినప్పుడు నేర్చేసుకోవాలి, నేర్చుకొని సందర్భం వచ్చినప్పుడు అప్లై చేయాలి. ఓకే, సో అయినా కూడా ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చెప్తారు ఇంక నుంచి? హవెవర్. ఓకే, కాబట్టి అని వస్తే ఏం చెప్తారు ఇంక నుంచి? సో. అర్థమవుతుందా? ఇప్పుడు మొత్తం కలిపి ఒక్కసారి యూసేజ్ చూద్దాం చూడండి. A cell phone is a compact device that you can carry in your pocket. And next ఇప్పుడు దాని గురించి చూడండి. We can make calls, send messages, receive messages and communicate easily with others. Many phones come with high quality camera to capture pictures and record videos. We browse the internet and watch videos. We use different apps and learn new things. However, they are very delicate, so we should handle them with care.
ఇవి మొబైల్ గురించి కొన్ని సెంటెన్సెస్ నేర్చుకున్నారు కదా. ఇప్పుడు ఒక చిన్న కథలాగా దీన్ని మొత్తాన్ని మీరు చెప్పడానికి ట్రై చేయండి ఆన్ your own words. ఒకవేళ సరిగ్గా ఇవి గుర్తు రాలేదు, కష్టంగా అనిపిస్తున్నాయి అనుకో, కాన్సెప్ట్ అర్థమైంది కదా, మీ సొంత మాటల్లో అప్లై చేయడానికి ట్రై చేయండి. And now try to make some questions out of this. దీనిలో నుంచి కొన్ని క్వశ్చన్స్ మేక్ చేయండి. That is very important. Okay, what kind of mobile is yours? Okay, is there a high quality camera? High quality camera ఉందా మీ మొబైల్లో? లేకుంటే does it have a high quality camera? ఇలాంటివన్నీ చెప్పచ్చు. ఓకే, మీరు సొంతగా కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి let me know in the comment section. Comment సెక్షన్లో నాకు ఆ విషయాలన్నీ తెలియచేయండి, ఆ క్వశ్చన్స్ పెట్టండి. And not just that one, మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్కి దీన్ని షేర్ చేసి మరింతమంది ఈ కాన్సెప్ట్ నేర్చుకునేలాగా వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you so much. Let's catch up with some other topic.